Welcome to our channel. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి వరకు కూడా ఈ రాశి వారికి స్వర్ణయుగమే. గురువు తిరోగమనంతో జాక్పాట్ కొట్టే రాశులు ఇవిగో. బృహస్పతి కొన్ని రాశుల తర్వాత కొన్ని రోజుల తర్వాత తమ స్థానాన్ని మార్చుకోబోతూ ఉన్నారు. దేవగురు గురుగ్రహం కదలికలు మార్చడం వల్ల కొన్ని రాశుల వరకు అదృష్టం రాబోతుంది. జ్యోతిష శాస్త్రంలో దేవగురు బృహస్పతి తిరోగమ స్థితిలో రావడం ఒక ముఖ్యమైన ఘట్టంగా భావిస్తారు. సంతోషం, సంపద, సౌభాగ్యానికి కారణమైన బృహస్పతి సమయంలో వృషభ రాశిలో ఉన్నాడు. రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఇది రాశిలో ఉంటాడు. బృహస్పతి కదలికల్లో మార్పు వల్ల అనేక రాశుల వారి జీవితంలో మార్పు వస్తుంది. ఏ రాశుల వారికి అద్భుతం కలబోతుందో తెలుసుకుందాం. బృహస్పతి తొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పది గంటల ఒక నిమిషాలకు వృషభ రాశిలో తిరోగంలో ప్రవేశిస్తాడు. వచ్చే సంవత్సరం నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు రాత్రి ఒంటి గంట నలభై ఆరు నిమిషాల వరకు అక్కడే ఉంటాడు. బృహస్పతి తిరోగమన కదలిక అనేక రాశుల వారికి చాలా ప్రయోజనంగా ఉంటుంది. బృహస్పతి తిరోగమన కదలిక ఎన్నో రాశుల వారికి మేలు చేస్తుంది. మిథున రాశివారు జ్యోతిష శాస్త్ర లెక్కల ప్రకారం బృహస్పతి మిథున రాశిలో పదో స్థానంలో తిరోగమనంలో ఉంటాడు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ రాశి వారు చాలా మంచి ఫలితాలు పొందుతారు. తిరోగమన బృహస్పతి ప్రభావం కొత్త ఆదాయ మార్గాలు సుగమం చేస్తుంది. డబ్బు రాకతో మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. ఖర్చులు తగ్గుతాయి. ఈ కాలంలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంతో గొప్ప విజయం సాధిస్తారు. గౌరవం పెరుగుతుంది. కర్కాటక రాశి వారు కర్కాటక రాశిలో పదకొ ఇంట్లో బృహస్పతి తిరోగంలో ఉంటాడు. తిరోగమంలో బృహస్పతి రాశి వారికి సానుకూల ఫలితాలు ఇస్తారు. ఈ కాలంలో మీ ప్రయత్నాలు విజయం సాధిస్తారు. పోటీ పరీక్షలు సిద్ధమవుతున్న జాతకులు విజయం సాధిస్తారు. ధార్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి చూపుతారు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. నిలిచిపోయిన డబ్బును తిరిగి పొందుతారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ధనుసు రాశి వారు ధనుసు రాశి వారికి బృహస్పతి లాభదాయకంగా ఉంటుంది. రాశిచక్రంలో ఆరు ఇంట్లో బృహస్పతి తిరోగమంలో ఉంటాడు. దీనివల్ల మీకు అదృష్టం కలిసి వస్తుంది. అదృష్టవశాత్తు కొన్ని సమస్యలు పూర్తవుతాయి. కుటుంబంలో సంతోషం పెరుగుతుంది. ఈ యొక్క కాలం వ్యాపారులకు అనుకూలంగా ఉంటుంది. మీరు కెరీర్లో గొప్ప విజయాలను కూడా పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.